తులా రాశి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో తులారాశికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే సుమారుగా కూడా ఏడు ఎనిమిది నెలల నుండి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఇది ఆర్ రిలేటెడా లేదా ప్రా రిలేటెడా, ప్రమోద, ప్రసాద, ప్రతాప, ప్రదీప, ప్రణతీయ, ప్రియాంకాన, ఇలా వారి వారి వయసు రీత్యా, వారు చేసేటువంటి ఉద్యోగాల రీత్యా, వారికి ఉండేటువంటి జబ్బుల రీత్యా, ముఖ్యంగా వారి వయసు రీత్యా తప్పకుండా కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. రెండు వేల పదహారు పదిహేడులో పదిహేను పదహారు ఎంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి మీరు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు దాకా కూడా అటు పిమ్మట కొంత బాగా ఉండే రెండు వేల ఇరవై మూడు సూపర్, రెండు వేల ఇరవై రెండు కొంత ఇబ్బంది, రెండు వేల ఇరవై కూడా ఇబ్బందులోనే ఉండడం జరిగింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో చూసుకున్నట్టయితే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేని పరిస్థితే గోచరిస్తూ ఉంది. ఏదో ఒక జాక్పాట్ తలిగేటువంటి పరిస్థితిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు. తొందరపడి మనీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నారు, ఆల్రెడీ డబ్బు కనబడింది, దాన్ని అర్జెంటుగా కూడా రెట్టింపు చేయాలి అనేటువంటి ఆలోచనలో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా ల్యాండ్ మీద పెట్టున్నారా? మరి ఆ యొక్క ల్యాండ్ మీద పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? ఇలా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేసేటువంటి సందర్భాలలో మరి ఇక్కడ ఈ యొక్క డిసెంబర్ నెలలో చూసుకున్నట్టయితే ఉద్యోగానికి సంబంధించి ముఖ్యంగా కూడా అధికారుల నుండి సమస్యలు అయితే గోచరిస్తున్నాయి. ఎందుకంటే గత ఏడెనిమిది నెలల నుండి కూడా అసలు మిమ్మల్ని పంపించేద్దామా అనేటువంటి భావనలోనే ఉంటారు వారు. కానీ మీరు మొండికైనా కూడా పనిచేస్తున్నారు. ఎందుకంటే మీ అంత న్యాయమైనటువంటి మనుషులు ఈ ఏ జాతకంలో కూడా ఉండరు. కానీ కొంత వాదన ఎక్కువగా కూడా ఉంటుంది మీకు. ఈ యొక్క వాదించే అటువంటి పరిస్థితులలో ఎక్కువగా కూడా వాదించడం వల్ల కొంత జాతకంలో కొన్ని గ్రహాలు దోషపడతాయి, దోషానికి గురవుతాయి. ఇప్పుడు వాదించే అటువంటి తత్వం ఎక్కువగా కూడా కుజుని మూలకంగా ఉంటుంది. కుజుడు దేనికి ల్యాండ్ రిలేటెడ్ కానీ, భూ సంబంధిత కానీ, వివాహ సంబంధిత విషయాలలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు.
సరే, ఏదేమైనప్పటికీ కూడా మరొకటి ఏమిటి అంటే వ్యవహార మాంద్యత, అధికారుల నుండి సమస్యలని చెప్పుకున్నాం. కొంత ఆహార వ్యతిరేకత అంటే ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఈ యొక్క డిసెంబర్ నెలలో జాగ్రత్తగా ఉండండి. స్థాన చలనము కనబడుతున్నది, ఆరోగ్య క్షీణత కనబడుతున్నది. మీరు పనిచేసే చోట మీకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆ విషయం కూడా మీకు అర్థమైంది ఆల్రెడీ, విన్నారా? ఇక మీరు ఈ సమయంలో ఏం చేయాలి అంటే ఎక్కువగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పట్టుకోవాలి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవాలి, లేదా ఇప్ప నూనెతో ఇప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి ప్రతిరోజు కూడా దేవాలయంలో కుజగ్రహం ముందు, గుర్తుంచుకోండి. ఇక శని మూలకంగా మనకు కొంత అనూహ్యమైనటువంటి నష్టాలు, అదేవిధంగా ప్రమాదాలు, తగాదాలు, కొంత స్త్రీలతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, మనస్సు అనేటువంటిది చంచలంగా మారేటువంటి పరిస్థితి, శ్రమ ఎంతో శ్రమ చేస్తే కానీ ఫలితం మనకు రాకుండా ఉండేటువంటి పరిస్థితి. ఉదాహరణకు ఒక వన్ అవర్లో మనకు పని అయ్యేటువంటి సందర్భాన్ని మినిమం ఒక నాలుగైదు గంటల దాకా వెయిటింగ్లో ఉండేటువంటి పరిస్థితి, లేదా శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి దీనిని అంటారు. కనుక తప్పకుండా ఎవరికైనా లేని వారికి వస్త్రాలను డొనేట్ చేయండి. ముసలి వారికి, ఆఫ్టర్ సిక్స్టీ ప్లస్ ఉండేటువంటి వారికి తప్పకుండా వారికి బట్టలను కొనివ్వడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే తులారాశి వారికి ఒక అమావాస్య రోజు బూరుతో ఉండేటువంటి కొబ్బరికాయతో దిష్టి తీయించి దీనిని పారే నీటిలో వేయడం వల్ల కూడా నరదృష్టి నుండి విముక్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీరు కేవలం ఎయిట్ హండ్రెడ్ కారు కొన్నప్పటికీ కూడా బయట అబ్బో వారికి ఏమిటి కారు కొన్నారు అనేటువంటి ఒక పుకారు లేస్తుంది ఇక్కడ. దీనివల్ల ఎవరి నోరు ఎట్లుంటుందో కదా. కనుక మనకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక తులారాశి వారికి చూసుకున్నట్టయితే ముఖ్యంగా కూడా భార్యాభర్తలలో అన్యోన్యత లోపించే పరిస్థితి. భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి ఇప్పుడు భర్తది తుల, భార్యకు హెల్త్ ఇష్యూ వచ్చే పరిస్థితి. భార్యదే తుల అనుకుందాం, భర్తకు హెల్త్ ఇష్యూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా మనీ రిలేటెడ్ ఇష్యూస్తో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది.
కొంత విపరీతమైనటువంటి భయాందోళన, అదేవిధంగా కాస్త వ్యాధి సోకేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ షుగర్ లేదా బీపీ కావచ్చును, ఇలాంటి కొన్ని కొన్ని వంశ పారంపర్య జబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మనకు రాబోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. దానిని మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక మరీ ముఖ్యంగా తులారాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు కనబడుతుంది ఈ యొక్క వారం. నేత్ర సామర్థ్యహీనత అంటే కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, శిరోభారము, తలనొప్పు అంటే శిరోవేదన అంటే పిల్లల మూలకంగానా లేదా మీకుండేటువంటి సమస్యల మూలకంగానా ఏదో ఒక మూలకంగా శిరోవేదన కనబడుతుంది. కొంత లాభాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంది. కొంత మోసపూరితమైనటువంటి పరిస్థితులు కూడా గోచరించేటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక తప్పకుండా తులారాశి వారు కొంత ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా ఈ యొక్క తులారాశి వారికి విందు వినోదాలకు సంబంధించినటువంటి విషయాలకు దూరంగా ఉండాలి. మరలా చెప్తున్నాను, ఫ్రెండ్స్తో కానీ విందు వినోదాలకు సంబంధించినటువంటి విషయాలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, తప్పకుండా కూడా బాగుంటుంది. కొంత ఎదుటి వ్యక్తిని క్రిటిసిజం లాగా చేయడం కానీ, లేదా ఎదుటి వ్యక్తిపై జోక్స్ వేయడం కానీ, లేదా మీ భార్యతో కొంత ఇబ్బందికరంగా అంటే తనను బాధ పెట్టినట్టుగా మాట్లాడినా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా ఈ వారము ఈ నెల జరగబోయేటువంటి పరిస్థితి ఉంది కనుక చూసుకోండి. ది వ్యాపార భాగస్వాముల వలన నష్టం జరుగుతుంటుంది. ఎప్పుడైతే మీరు మీ భార్యను ఇబ్బంది పెడతారో భార్యను మీరు బ్యాలెన్స్గా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ భార్య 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 అని అంటున్నాను. భార్య లైక్ కాకుండా స్త్రీ మూలకంగా స్త్రీలను మనం ఎప్పుడు ఇబ్బంది పెట్టినా, స్త్రీలకు సంబంధించినటువంటి చెడుగా మాట్లాడినా, అరే పలానా అమ్మాయట పలానా అని చెప్పి మనం మనం వద్దు. ఆడవారి గురించి మనం ఈ యొక్క తులారాశి వారు ఎంత ప్లస్ మాట్లాడితే అంతటి వీరికి ఒక ఎక్సలెంట్ లైఫ్ అనేటువంటిది వీరికి ఉంటుంది. కానీ లగ్జరీ లైఫ్ ఉంటుంది. ఎప్పుడైతే ఒక అమ్మాయి గురించి వీరు చాలా చెడుగా మాట్లాడినా చాలా అంటే నీచమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు. ఇదైతే గుర్తుంచుకోండి. కనుక ఈ యొక్క తులారాశి వారు ఖచ్చితంగా కుదిరితే కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి దత్త చరిత్ర పారాయణం కానీ గురు చరిత్ర పారాయణాలు కానీ ఇవి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి గానుగాపూర్కి అయితే వెళ్ళిరండి. విన్నారా? All the best.